ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం, అఖండ మహాసంకల్ప ఫౌండేషన్. విశ్వ వీక్షకులు విజ్ఞప్తిగా త్రిసత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు, ఈ రెండు ఋషి ప్రతిపాదనలు. నిన్న త్రయాణికంగా గీతా జయంతి అఖండ మహాసంకల్పాన్ని గీతా జయంతి సందర్భంగా ఆవిష్కరణ చేసుకుంటూ తిరుమల బ్రహ్మాండ నాయకుణ్ణి శ్రీదేవి భూదేవి సమేత బ్రహ్మాండ నాయకుడే ప్రమాణంగా ఆవిష్కరణ చేసుకున్నాము. మొదటి రోజు ఆవిష్కరణ చేసుకుంటూ ఈ ఆవిష్కరణలో అఖండ మహాసంకల్పం నాలుగు యుగాలు, నాలుగు చతుర్విధ పురుషార్థ నిశ్చయము, అనంతమైనటువంటి కాలము, మానవ జీవిత ప్రమాణ నిశ్చయము, పరమాత్మ తత్వము, వికర మహర్షుల ద్వారా పరమాత్మ తత్వాన్ని వివరణ చేసుకున్నాము. రెండవ రోజు సందర్భంగా మొదటి రోజు జరిగేటువంటి జరిగినటువంటి గీతా జయంతి ప్రాదుర్భావ ఆదిత్యునికి, మనువుకి, అర్జును ద్వారా సకల జీవులకి చెప్పుకున్నటువంటి భగవద్గీత ప్రమాణాన్ని సకల జీవులకి బాల్యం నుండే, నామకరణం నుండే సూక్ష్మదేహంలోకి పద్దెనిమిది ఇంద్రియాలతోటి కలిగినటువంటి సూక్ష్మదేహంలోకి పరమకర్తవ్యం దైవమాహ్నికం అనేటువంటి సత్యాన్ని అన్వయం చేసుకోగలిగితే మార్గదర్శనం లభిస్తుందని భగవద్గీత ప్రమాణంగా నిన్న పద్దెనిమిది అధ్యాయములు పద్దెనిమిది అధ్యాయములు ఏడవ శ్లోకంలో ని ఒకే ఒక్క నామంలో కృష్ణతత్వాన్ని తెలుపుకుంటూ ఓం సత్య సంకల్పాయ నమః మహర్షులు చెప్పబడినటువంటి నామం ఓం సత్య సంకల్పాయ నమః అనేటువంటి నామంలో సకల వేద వాంగ్మయము, పదునెనిమిది పురాణములు, ఇతిహాసములు, భగవద్గీత పదునెనిమిది అధ్యాయములు, ఏడు వందల శ్లోకములు ఓం సత్య సంకల్పాయ నమః అనేటువంటి నామంలో కలవు. ఇది కృష్ణ భగవానుడికి నూట ఎనిమిది నామంలో ఒక నామము. దీన్ని గుర్తించుకుంటూ పరమకర్తవ్యం దైవమాన్యకం అనేటువంటి విషయ సారాన్ని నిన్న గ్రహించాము. ఈ సందర్భంగా నిన్న నిమిత్త కారణంగా అఖండ మహాసంకల్పాన్ని విశ్వంలోకి ఆవిష్కరించుకున్న సందర్భంగా సేవా కేంద్రంలో శ్రీచక్రానికి, ఈ విశ్వచక్రానికి అభిషేకము, అర్చన మరియు బ్రహ్మాండ నాయకుడు కాశీ విశ్వేశ్వరుడు, పూరి జగన్నాథుడు, అష్టాదశ శక్తిపీఠ అమ్మవారి తత్వాన్ని నవవిధ భక్తి యోగం ద్వారా అర్చించుకుంటూ అఖండ మహాసంకల్ప విశ్వవ్యాప్త నిమిత్త సంకల్పంగా విశ్వవీక్షకులకు బ్రహ్మాండ నాయకుడినే ప్రమాణంగా భూవరాహస్వామికి నిన్న నివేదించుకున్నాము. ఇది రెండవ రోజు Vamanadwadasi. Vamanadwadasi దశావతారాల్లో పరమాత్మ కృతయుగంలో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, Vamana ఐదు అవతారాలు దాల్చిన సందర్భంలో నరసింహావతారంలో ప్రహ్లాదునికి బాల్యంలోనే గర్భంలో ఉండగానే ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రంతో నారద మహర్షుల ద్వారా గర్భంలోనే జ్ఞానాన్ని ఆవిష్కరించుకొని చతుర్విధ పురుషార్థాలని కొన్ని వేల సంవత్సరాలు గృహస్థాశ్రమం ద్వారా ఆయన బాల్యంలోనే ఇందుగలడందు లేడను సందేహం వలదు చక్రి సర్వోపగతుండు అనేటువంటి ప్రమాణాన్ని అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య పరమాత్మ స్థిత నారాయణ స్థిత అనేటువంటి ప్రహ్లాద భక్తి బాల్యాన్ని ఆవిష్కరించుకుంటూ గృహస్థాశ్రమాన్ని ఆవిష్కరించుకుంటూ నరసింహావతారం రూపంలో నరసింహావతార దశావతార తత్వంలో ఏ రూపంలోనైనా అనేక మూర్తయే నమః అని అంటారు పరమాత్మని. ఏ రూపంలోనైనా నేను భక్తుల కోసం రాగలను అనేటువంటి తత్వాన్ని నిరూపించినటువంటి అవతారం నరసింహావతారం. దాని తర్వాత వచ్చినటువంటి అవతారం Vamana అవతారం. బాల్యంలోనే ఉపనయన సంస్కారం ద్వారా, తల్లిదండ్రుల ద్వారా ఉపనయన సంస్కారం ద్వారా ఇందుగలడందు లేడను సందేహం వలదు. అక్కడ కూడా ఆయనకి చెప్పబడింది గాయత్రి మాత మంత్రం ద్వారా ఏడు లోకాల్లో అమ్మవారు విస్తరించిందని, ఈ ఏడు లోకాల్లో విస్తరించిన అమ్మవారు పద్నాలుగు లోకాల్లో పరమాత్మ వ్యాపించి ఉన్నాడని, పరమాత్మలో అమ్మవారు శ్రీదేవి భూదేవి అమ్మవారు ఉన్నారని అనేటువంటి తత్వాన్ని వామనావతారంలో బాల్యంలోనే పరమాత్మ ఉపనయన సంస్కారం ద్వారా మానవ జాతికి మార్గనిర్దేశనం చేస్తూ లోకంలో మానవ జాతి ఎంత ఏ స్థితిలో ఎంత ధనాన్ని పొందినా ఎవరికి ఏ దానం ఇచ్చినా అది తనకే చెందుతుంది అనేటువంటి సత్య నిరూపణని బలిచక్రవర్తి ద్వారా నేను ఎవరికైనా ఇవ్వగలను, ఇది నాదే. అక్కడ గురుత్వం కూడా శుక్రాచార్యుడు గురుత్వంగా అసురత్వానికి, అసత్యానికి, తమస్సుకి, మృత్యువుకి గురువు అయినటువంటి శుక్ర శుక్రాచార్యుల ద్వారా ఇవన్నీ కూడా నీవే అనేటువంటి తత్వాన్ని పరిష్కరిస్తూ పద్నాలుగు లోకాల్లో వ్యాపించున్నాను మూడు అడుగుల ద్వారా. మూడు భూలోకమంతా ఒక పాదం, ఊర్ధ్వలోకాలు ఒక పాదం, అధోలోకాలు ఒక పాదం, మూడు పాదముల ద్వారా ఊర్ధ్వలోకానికి పోయినటువంటి పాదాన్ని అన్నమాచార్యులు ఐదు వందల సంవత్సరాల క్రితం బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మదేవుడు ఆ ఊర్ధ్వలోకానికి వెళ్ళినటువంటి పాదాన్ని సత్యము, ధర్మము, న్యాయము అనేటువంటి పాదాన్ని కడిగినటువంటి సందర్భాన్ని ఆవిష్కరించుకుంటూ ఈ Vamana అవతారాన్ని అంతటా వ్యాపించున్నాడు అనేటువంటి తత్వం ఐదవ అవతార తత్వం అయినటువంటి Vamana అవతారం మానవ జీవితానికి బాల్యంలోనే మార్గదర్శనంగా వెంకటాచలపతి రూపంలో, వెంకటేశ్వర రూపంలో, వెంకట ప్లస్ ఈశ్వర, వెంకటేశ్వర. కలియుగంలో ఎవరు దైవం అంటే శివకేశవులే పరమ పరమస్వరూపం, అమ్మవారి తత్వమే పరమస్వరూపం, పరమదైవం అనేటువంటి తత్వాన్ని అదిగోండి మూడు మంగళసూత్రాలు, మూడు తత్వాలు, మూడు త్రిమూర్తి తత్వం. ఆ త్రిమూర్తి తత్వాన్ని విద్వన్ వరేణ్యులు, అర్చక వైఖానసాగమోక్త పండిత వరేణ్యులు స్వామివారికి ధారణ చేస్తూ మూడు సూత్రాలని మనకి రెండవ రోజు వీక్షకులకు వీక్షణగా అవకాశం లభించింది. ఈ అవకాశాన్ని అఖండ మహాసంకల్పాన్ని తిరుమలలో ప్రతినిత్యం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా బాల్యంలోనే Vamana తత్వాన్ని, Vamana తత్వం అంటే విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు అనేటువంటి తత్వాన్ని గ్రహించి చతుర్విధ పురుషార్థ నిశ్చయాన్ని బాల్యంలోనే గ్రహించుకొని బాల్యంలో, యవ్వనంలో, గృహస్థాశ్రమంలో, వ్యవస్థలో, దేహంలో, గృహంలో, వ్యవస్థలో భూమాత నిరంతరం ఇస్తూ మోస్తూ ఉన్నదని, నిరంతరం పరమాత్మ శాసన ఇస్తూ ఉన్నాడని అనేటువంటి తత్వాన్ని గ్రహించగలిగితే Vamana తత్వాన్ని అద్భుతమైనటువంటి త్రిమూర్తి మూడు సత్యాలు ఈ కలియుగంలో కూడా వెంకటేశ్వర శివకేశవ తత్వం, వెంకటేశ్వర అంటే శివకేశవ, శివకేశవమూర్తి గోవింద అని అంటారు. అందువల్ల బ్రహ్మాండ నాయక గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, బ్రహ్మాండ వ్యాప్త దేహాన్ని శివపురాణం ఉంటుంది, బ్రహ్మాండ నాయక అని బ్రహ్మాండ పురాణం ఉంటుంది అనేటువంటి శ్రీదేవి భూదేవి వాళ్లకు హారతి సమర్పిస్తున్న సందర్భంగా విశ్వవీక్షకుల విజ్ఞప్తిగా రెండవ రోజు విశ్వచక్రానికి అభిషేకము, నవవిధ భక్తి యోగార్చన, అష్టాదశ శక్తిపీఠ అర్చన, ఆవిష్కృత అర్చన. రెండు వేల పదకొండులో కాశీకి వెళ్ళి అనంత విశ్వాల విశ్వసేవా కేంద్ర ఆవిష్కరణ నిమిష నిమిత్తంగా కాశీకి వెళ్ళి మూడు రోజులు ఉండి గంగలో స్నానం ఆచరించుకుని శుద్ధి నిమిత్తం, దేహ శుద్ధి నిమిత్తం మూడు రోజులు జ్యోతిర్లింగ స్వరూపుడైనటువంటి స్వయంభూ అనేక యుగాల్లో ఎవరు కట్టడాలు కానీ దేవాలయ నిర్మాణాలు కానీ ఋషుల ద్వారా కూడా ప్రతిష్ట కానట్టు స్వయంగా ద్వాదశ జ్యోతిర్లింగంలో ఆవిర్భవించినటువంటి కాశీ విశ్వనాథుణ్ణి స్పర్శించుకొని స్ఫటిక రూపాన్ని ఆవాహన చేసుకొని ప్రతినిత్యం మా నాన్నగారు నేను అభిషేకం అర్చన రెండు వేల పదకొండు నుంచి జరుపుకుంటున్నాము. ప్రస్తుతం కూడా అనంత విశ్వాల అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ నిమిత్త వ్యాప్త నిమిత్త కారణంగా అనేక మంది సేవకులకి ఆ వ్యాప్తిలోకి చతుర్విధ పురుషార్థ దేహాల్లో గృహాల్లో చతుర్ సంకల్ప నిశ్చయం కావాలని సంకల్పంతో అఖండ మహాసేవ అఖండ మహాసంకల్ప.